అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
11వ అధ్యాయము 20వ వచనము నుండి
11వ అధ్యాయము 20వ వచనం నుండి
29వ వచనము వరకు.
29వ వచనం వరకు.
ఒకడు మిమ్మును దాస్యమునకు లోపరిచినను,
ఒకడు మిమ్మును దాస్యమునకు లోపరిచిన, ఒకడు మిమ్ము మృంగివేసిన, ఒకడు మిమ్ము వశపరచుకుని,
ఒకడు మిమ్ము మృంగివేసినను, ఒకడు మిమ్ము వశపరుచుకొనినను, ఒకడు తన్ను గొప్ప చేసుకునినను,
ఒకడు తను గొప్ప చేసుకుని,
ఒకడు ముఖము మీద మిమ్మును కొట్టినను,
ఒకడు ముఖము మీద నిన్ను కొట్టినను,
మీరు సహించుచున్నారు.
మీరు సహించుచున్నారు.
మేము బలహీనులమై ఉన్నట్టు
నేను బలహీనములైనట్టు
అవమానముగా మాట్లాడుచున్నాను.
అవమానంగా మాట్లాడుచున్నాను.
ఏ విషయమందు ఎవడైనా ధైర్యము కలిగి ఉన్నాడో
ఏ విషయమైన ఎవరైనా ధైర్యం కలిగి ఉన్నాడో
ఆ విషయమందు నేను కూడా ధైర్యము కలిగిన వాడను.
ఆ విషయమందు నేను కూడా ధైర్యం కలిగిన వాడు.
అవివేకముగా మాట్లాడుచున్నాను సుమా.
అవివేకంగా మాట్లాడుచున్నాను సుమా.
వారు హెబ్రీయులా?
వారు హెబ్రీయులా?
నేనును హెబ్రీయుడనే.
నేను హెబ్రీయుడనే.
వారు ఇశ్రాయేలీయులా?
వారు ఇశ్రాయేలీయులా?
నేనును ఇశ్రాయేలీయుడనే.
నేను కూడా ఇశ్రాయేలీయుడనే.
వారు అబ్రాహాము సంతానమా?
వారు అబ్రాహాము సంతానమా?
నేనును అట్టివాడినే.
నేను కూడా అట్టివాడినే.
వారు క్రీస్తు పరిచారకులా?
వారు క్రీస్తు పరిచారకులా?
వెర్రివాని వలె మాట్లాడుచున్నాను.
వెర్రివారి వలె మాట్లాడుచున్నాను.
నేనును మరీ ఎక్కువగా క్రీస్తు పరిచారకుడును.
నేను మరీ ఎక్కువగా క్రీస్తు పరిచారకుడు.
మరి విశేషముగా ప్రయాసపడితిని.
మరి విశేషంగా ప్రయాసపడి,
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని.
మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని.
అపరిమితముగా దెబ్బలు తింటిని.
అపరిమితంగా దెబ్బలు తింటిని.
అనేక మారులు ప్రాణాపాయములలో ఉంటిని.
అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని.
యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ
యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని.
40 దెబ్బలు తింటిని. ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని.
ముమ్మారు బెత్తములతో కొట్టబడి,
ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని.
ఒకసారి రాళ్లతో కొట్టబడి,
ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని.
ముమ్మారు ఓడ పలిగి శ్రమపడితిని.
ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపి తిని.
ఒక రాత్రింబగళ్ళు సముద్రంలో గడిపితిని.
అనేక పర్యాయములు ప్రయాణములలోను,
అనేక పర్యాయములు ప్రయాణములలో,
నదుల వలననైన ఆపదలలోను,
నదుల వలన ఆపదలలో,
దొంగల వలననైన ఆపదలలోను,
దొంగల వలనైన ఆపదలలో,
నా స్వజనుల వలననైన ఆపదలలోను,
నా స్వజనులైన ఆపదలలోను,
అన్యజనుల వలననైన ఆపదలలోను,
అన్యజనుల వలనైన ఆపదలలోను,
పట్టణములో ఆపదలలోను,
పట్టణములో ఆపదలను,
అరణ్యములో ఆపదలలోను,
అరణ్యములో ఆపదలను,
సముద్రములో ఆపదలలోను,
సముద్రములో ఆపదలను,
కపట సహోదరుల వలని ఆపదలలోనూ ఉంటిని.
కపట సహోదరుల ఆపదలను ఉంటిని.
ప్రయాసముతోనూ, కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ,
ప్రయాసంతోనూ, కష్టములతోనూ, తరచుగా జాగరణములతోనూ, ఆకలి దప్పులతోనూ,
ఆకలి దప్పులతోనూ, తరచుగా ఉపవాసములతోనూ,
తరచుగా ఉపవాసములతోనూ, చలితోనూ,
చలితోనూ, దిగంబరత్వముతోనూ ఉంటిని.
దిగంబరత్వముతోనే ఉంటిని.
ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి.
ఇంకనూ చెప్పవలసిన అనేకములు ఉన్నవి.
ఇవియును గాక సంఘములన్నిటినీ గూర్చిన చింతయు కలదు.
ఇవును గాక సంఘములన్నిటిని గూర్చి చింతను కలదు.
ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది.
ఈ భారము దినదినములను నాకు కలుగుతున్నది.
ఎవడైనను బలహీనుడాయనా?
నేను బలహీనుడైనా,
నేనును బలహీనుడును కానా?
నేను బలహీనుడు కానా?
ఎవడైనను తొట్రుపడినా
ఎవరైనా నన్ను తొట్టుపడినా
నాకును మంట కలుగుదా?
నాకును మంట కలుగుదా?